వాస్తుశాస్త్రం ఆధారంగా తాను సర్వే చేశానని, chandrababu మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని ఆ సర్వేలో 100కి 100% తేలిందని ప్రముఖ సిద్ధాంతి కొమ్మినేని మల్లేశ్వరరావు ప్రకటించారు. రాష్ట్ర రాజకీయాలపై విలేకరుల సమావేశంలో మాట్లాడినటువంటి ఆయన 25 సంవత్సరాల నుంచి తాను రాజకీయాల మీద పరిశోధనలు చేశానని చెప్పుకొచ్చారు. వాస్తు దోషాల వల్ల అనేక మంది రాజకీయ నాయకులు గతంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. వాస్తు ప్రభావం వల్లే ఎన్టీఆర్ అనేక ఇబ్బందులు పడ్డారని కొమ్మినేని సిద్ధాంతి గుర్తు చేశారు. జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఇంటికి వాస్తు దోషం ఉండడం వల్లే ఆయన ఇబ్బందులు పడ్డారని చెప్పారు. వాస్తులో కొన్ని అద్భుతమైన విషయాలు ఉన్నాయని, వాటిని పరిశోధనల ద్వారా వెలుగులోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఈ వాస్తు ప్రకారం chandrababu 100కి 100% గెలుస్తారని, మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి అవుతారని సిద్ధాంతి కొమ్మినేని మల్లేశ్వరరావు జోస్యం చెప్పారు. రాష్ట్రంలో ఇతర సర్వేలు కూడా మళ్ళీ బాబే సీఎం అని ఘోషిస్తున్నాయి. అన్ని ప్రాంతాల్లో జనం chandrababuని ఆదరిస్తున్నారు. గత ఎన్నికల ఫలితాలతో పోల్చితే రాయలసీమలో కర్నూలు, చిత్తూరు జిల్లాలో tdp గెలిచినటువంటి సీట్లు పెరుగుతున్నాయని సర్వేలో తేలింది. ప్రకాశం జిల్లా కూడా తెలుగుదేశం బలాన్ని పెంచుకుంది. ఉత్తరాంధ్రలో విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో వైకాపాకి ఎక్కువ బలం కనిపించింది. దశాబ్దాలుగా బలమైనటువంటి tdp అభ్యర్థులుండి భారీ మెజార్టీతో గెలుపు సాధిస్తున్నటువంటి కొన్ని మార్గాల్లో ఈసారి మాత్రం మెజార్టీ ఒకటి తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు ఆయన. పశ్చిమ గోదావరి గత ఎన్నికల్లో అన్ని సీట్లు tdp గెలుచుకుంది. ఈసారి 4 సీట్లే తగ్గే అవకాశం ఉంది. కొత్త సంక్షేమమే అజెండాగా మారింది. గత 5 ఏళ్లలో రోడ్లు, గ్రామీణ ప్రాంతాల రూపురేఖలు మారిపోయాయి. ఇటీవల దాకా దీనిపై చర్చ జరిగింది. ఇప్పుడు దీనిని నాయకులు కూడా ప్రస్తావించట్లేదు. సంక్షేమ పథకాల లబ్ధి గురించి ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. ఇక పట్టణ ప్రాంతాల్లోని విద్యావంతులు, ఎగువ మధ్యతరగతి, మధ్యతరగతి ప్రజల భద్రత, రాష్ట్ర భవిష్యత్తు వంటి స్థూల అంశాలపై ఆలోచిస్తుండగా గ్రామీణ ప్రాంతాల్లో అభ్యర్థి లబ్ధి, సంక్షేమ పథకాలపై ఎక్కువగా చర్చ జరుగుతుంది. ఎవరి చాణక్య కార్పొరేట్ సంస్థ అనుకునేలాగా ఇప్పుడు కొత్తగా వాస్తుశాస్త్రజ్ఞులు కూడా బయటకు వచ్చి ఈ విషయాన్ని వెల్లడించారు.